H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయటం జరిగిందని, ఈ నూతన కార్యవర్గ అధ్యక్షులు సదరల ప్రసాదరావు, కార్యదర్శిగా బెల్లపు సురేష్, జాయింట్ సెక్రటరీగా గుండా భక్తుల నాగ హరీష్, ట్రెజరర్గా పసుపులేటి సత్యవతి, లైబ్రరీ మహమ్మద్ ఆలీ పైన తెలిపిన విధంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని, వీరందరిని పండ్రాజు రాంబాబు, లాయర్ చంటి బాబు, అలీం బెగ్, నాగేశ్వరరావు, సుదర్శన్ రావు అభినందనలు తెలియజేశారు.
ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా అయిన ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సదల ప్రసాద్ గారికి, బెల్ల సురేష్ గారికి, అట్లాగే వైస్ ప్రెసిడెంట్ మన ప్రతాప్ గారికి, మిగిలిన మిత్రులు హరీష్ గారికి, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇప్పుడు రాంబాబు గారు చెప్పినట్లుగా ఈ కోర్టు ఇక్కడ రెండు వేల పదమూడులో ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుత మినిస్టర్ గారు, అప్పుడు కూడా మినిస్టర్ గారు అయిన శారద గారి సహకారంతోనే వచ్చింది. అయితే ఈ కోర్టు మనకి రెంటెడ్ బిల్డింగ్లో ఉండటం వల్ల సొంత స్థలం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా ప్రయత్నించి సీనియర్ సివిల్ జడ్జి కోర్టు కూడా ఇక్కడ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్
మేము సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్కి పీపీ గారు, ఏజీపీ గారు నియమించాలనుకున్నాం. అట్లాగే మా ఆయంలో ఎమ్మెల్సీ మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వచ్చింది. అట్లాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియమించారు. అదేవిధంగా ఈ ఈ ఈ స్థలం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఈ స్థలాన్ని ఎవరన్నా గవర్నమెంట్ స్థలం కోసం అన్వేషించారు గతంలో. ఆ స్థలం చాలా దూరం అవటంలో దగ్గరగా ఉండే స్థలం కోసం చూస్తున్నాం. మేము కావలసిన రాజకీయ నాయకులను కలిసి కోర్టు కొత్త స్థలాన్ని కూడా ఏర్పాటు చేయటానికి తగిన కృషి చేస్తాం. అట్లాగే ఈ బాడీకి మేము అన్ని విధాలా సహకరిస్తాం, కోర్టు వారికి కూడా సహకరిస్తామని ఇందు మూలంగా నేను తెలియపరుచుకుంటున్నాను.
మిత్రులందరికీ మా నూతనంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నూతనంగా ఏర్పడిన ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. మరియు ముఖ్యంగా తెలియజేయండి ఏముందా, మేము రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రాక్టీస్కి వచ్చాము. అప్పుడులో ఉయ్యూరు కోర్టు లేదు. ప్రతిరోజు ఉన్న ఇద్దరు ముగ్గురు అడ్వకేట్స్ రోజు కూడా ఎంతో ప్రయాసంతో గన్నవరం కోర్టుకు వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి తిరిగి వచ్చి అట్లా ప్రాక్టీస్ చేసేవాళ్ళం. ఆ తర్వాత ఉయ్యూరులో ఒక కోర్టు ఏర్పాటు చేయాలి, మనకి యాభై మా విలేజ్ ఉండే మూడు మండలాల్లో కూడా కలిపి, కాబట్టి మనకు ఒక కోర్టు కావాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ప్రతి రాజకీయ నాయకుడిని కలిసి వాళ్ళకి మా ఇబ్బందులు తెలియపరిచి అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో ఈ కోర్టుని ఓపెన్ చేసుకున్నాము. రెండు వేల పదమూడులో ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరంగా ఈ కోర్టు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత మరో మా ఈ కోర్టుకి ఓన్ ప్రెమిసెస్ లేకపోవటం మూలంగా రెంటెడ్ బిల్డింగ్లో ఈ కోర్టు నిర్వహిస్తున్నాము. తర్వాత ఈ కోర్టుకి ఓన్ ప్రెమిసెస్ కావాలి. దానికోసం మేము మా మిత్రులందరం కూడా అన్ని విధాల తగిన నాయకులను కలిసి దానికి సంబంధించిన పనులు చేస్తూ ఉయ్యూరు కోర్టుకి సంబంధించిన స్థలాన్ని కేటాయించే వరకు మేము కృషి చేస్తామని తెలియపరుస్తున్నాం. తర్వాత ఇలాగే మా నూతన కార్యవర్గాన్ని కూడా మన సభ్యులందరూ సహాయం కావాలని కోరుతున్నాం.
ఉయ్యూరు బార్ అసోసియేషన్ సభ్యులందరికీ నా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఉయ్యూరు బార్ అసోసియేషన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ అసోసియేషన్కి నన్ను ప్రెసిడెంట్గా ఏకంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఈ ఈ ఎలక్షను నిర్వహించిన ఆఫీసర్ గారు అలీం బేగ్ గారికి, అట్లాగే సీనియర్ న్యాయవాదులైన పండ్రాజు రాంబాబు గారు, టి చంటిబాబు గారికి, మిత్రులు నాగేశ్వరరావు గారు, ఎన్ఎస్ఆర్ గారు, వీళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు. అలాగే భవిష్యత్తులో ఉయ్యూరు కోర్టుకి స్థలం కొరకు మాజీ అధ్యక్షులైన రాంబాబు గారు, చంటిబాబు గారి సహకారంతో, ఈ అందరి సభ్యులందరి సహకారంతో కృషి చేసి స్థలం ఏర్పాటుకు, అట్లాగే అక్కడ దాని స్థలం నందు బిల్డింగు నిర్మాణానికి కూడా మేము ప్రత్యేకంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా సభ్యులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అట్లాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరూ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
నన్ను జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేసినందుకు నాతోటి సీనియర్ అడ్వకేట్స్ అందరికీ కృతజ్ఞతలు. పండ్రాజు రాంబాబు గారికి, సీనియర్ అడ్వకేట్ చంటిబాబు గారికి కృతజ్ఞతలు. సో మా కమిటీ సభ్యులు ప్రజలతో సంబంధించిన సమస్యలకి ముందుంటూ, అదేవిధంగా మా అడ్వకేట్స్లో ఉన్న సమస్యల గురించి కూడా మేము పోరాడతాము. కోర్టు స్థలం గురించి మరీ ముఖ్యంగా మా సీనియర్ అడ్వకేట్స్ ఆధీనంలోనే గతంలో వచ్చినాయి. సో ఇప్పుడు కూడా కోర్టు ప్రిమిసెస్ మంచి ప్లేస్లో ఉండే విధంగా మేము ఇక్కడ నుంచి మా కార్యాచరణ మొదలు పెడతాము. ప్రజలకు ఇబ్బంది లేకోకుండా అట్మాస్ఫియర్, కోర్టు అట్మాస్ఫియరు నీట్గా చాలా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ప్లేస్లో పెట్టడానికి మా అందరం కృషి చేస్తాము. సో మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
నేను ఈ ప్రస్తుత పాలకవర్గంలో జాయింట్ సెక్రటరీగా ఏకగ్రీవంగా నేను ఎన్నుకోబడ్డాను. దాన్ని సహకరించినటువంటి ఈ బార్ సీనియర్ న్యాయవాదులైన పండ్రాజు రాంబాబు గారికి, తలకటూరు చంటిబాబు గారికి, అలాగే కోడూరు నాగేశ్వరరావు గారికి, మిగిలిన నా మిత్రులు, నా సహోదరులు సుదర్శన్ గారికి, అందరికీ, అలీం బేగ్, ఎలక్షన్ కమిషన్ అయినటువంటి అలీం బేగ్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అతి చిన్న వయసులో, అంటే ఇప్పుడున్న అందరి బాడీలో కల్లా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎల్ఎల్బి పూర్తి చేశాను. అతి చిన్న వయసులో నా మీద నమ్మకంతో ఈ అవకాశాన్ని ఇవ్వటం, నేను మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని కూడా నేను నిలబెట్టుకుని ఈ కోర్టుకి ఎలాగైనా స్థలం రావడానికి, దానిలో బిల్డింగ్ చేయడానికి నా వంతుగా నాకు నాకు తెలిసినంత వరకే నా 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 పరిధిని మించి కూడా సహాయపడి ఈ కోర్టు కోసం నేను అహర్నిశలు కష్టపడతానని, అలాగే మీరు ఇచ్చిన అవకాశాన్ని.